Please do subscribe to Prajabheri News Channel.
సరే సరే, కానీ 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 కానీ.
ఏమి?
కొంచెం ఇదంతా లాభం వ్యాపారం, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు.
ఈటీవీ వాడు ఒకటి ఏం చేసిందంటే, అది టీవీలో చూపిస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి, దీంట్లో ఫోన్లోనే చూడవచ్చు అని చెప్పి ఈటీవీ విన్ అన్నాడు. అది ఏంటిదో నాకు అర్థం కాక నేను దాని జోలికి పోలేదు. సరే.
ఇవన్నీ బాగా
ఇన్స్టాల్ చేసుకోవాలి.
అవు.
ఇది చేస్తాను.
ఇప్పుడు నెట్ ఉన్నది కదా ఇట్లా.
అయితే దీనికి ఏమైనా అమౌంట్ పేమెంట్
ఏం కాదు, ఉండదు.
ఉందా?
వాచ్ లైట్. సబ్స్క్రైబ్ ఇప్పుడే పెట్టకు.
ప్రముఖ తెలుగు సంస్కృతాంధ్ర విద్వన్మణి, సుమధుర గాయకులు, అష్టావధాని డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారి మహాభినిష్క్రమణం చాలా బాధాకరం. వారికి నివాళిగా ఈరోజు స్వరమాధురి స్వర నివాళిని అర్పిస్తోంది. ముఖ్యంగా గతంలో నటేశ్వర శర్మ గారు రచించిన ఒక లలిత గీతం నేను దానికి బాణీ సమకూర్చి పాడడం జరిగింది. ఆ పాటను వారు కూడా విని చాలా ప్రశంసించారు. వారికి నివాళిగా ఆ పాటను మళ్ళీ ఈరోజు వినిపిస్తున్నాను. ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెరా, ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెర, గగన రంగమందెవరో తొలగించిరి బంగారు తెర, ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెరా. విరుల తరుల విరివానల గిరుల జరుల రసధారలు, విరుల తరుల విరివానల గిరుల జరుల రసధారలు, నవభావనలందెవరో నాటిన హరిచందనాల, నవభావనలందెవరో నాటిరి హరిచందనాల, ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెరా.
చీకటి పురి వాకిటిలో చిరుదివ్వెల తారలలో, చీకటి పురి వాకిటిలో చిరుదివ్వెల తారలలో, జడవోలిక నల్లికతో ముడివేసిరి రాగలతల, ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెరా. మిన్నేరులలో పూచిన కైరతో జయమాలలు, మిన్నేరులలో పూచిన కైరతో జయమాలలు, పరిమళ వీచాలనెవరు పరిచిరి భూనందనాల, మిన్నేరులలో పూచిన కైరతో జయమాలలు, పరిమళ వీచాలనెవరు పరిచిరి భూనందనాల, ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెర, గగన రంగమందెవరు తొలగించిరి బంగారు తెర, ఏల విరిసె నీ వెన్నెల, ఏల వీచె నీ తెమ్మెరా. ధన్యవాదాలు. తీసేది వీడియోనా ఫోటోనా? ఫోటోనే.
మహామహులు డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారి
స్వర సౌరభం గురించి చెప్పాలి.
మృతి ఎవరు ముఖ్యంగా సాహితీ లోకానికి తీరని లోటు. ఆ మహానుభావుణ్ణి తలుచుకుంటూ ఈరోజు వారి ఆశీర్వాదంతో ప్రారంభించబడినటువంటి సంగీత సాంస్కృతిక సంస్థ స్వర సౌరభం నిర్వహిస్తున్నటువంటి నివాళి కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ అష్టావధాని సహృదయ స్నేహమూర్తి డాక్టర్ గణపతి అశోక్ శర్మ గారు అతిథిగా విచ్చేయడము, అలాగే ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షత వహించినటువంటి శ్రీ సముద్రాల రాములు గారికి, తర్వాత విచ్చేసినటువంటి అయాచితం నటేశ్వర శర్మ గారి అభిమానం అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మరణము అనేది అంతిమ చరణం కాదు. ఇక్కడ నటేశ్వర శర్మ గారిని సంస్మరించుకోవడము అంటే వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని మళ్ళీ మనం నెమరు వేసుకోవడమే కదా తప్ప, మహామహులకు జయంతులు వర్ధంతులు ఉండవు అని పెద్దలు అంటూ ఉంటారు. అలాగే నటేశ్వర శర్మ గారు సదా చిరంజీవి, వారు సదా బహార్ లాంటి వ్యక్తి. ఆయన రాసినటువంటి గీతాలు, చేసినటువంటి ప్రసంగాలు, అందించినటువంటి సాహితీ ఉద్గ్రంథాలు అన్నీ రానున్న తరాలకు నిధి నిక్షేపాల్లా నేను భావిస్తూ ఉన్నాను.
నటేశ్వర శర్మ గారి సహృదయత ఎంత గొప్పది అంటే, ఏ పసివాడు, సాహిత్య రంగంలో పసివాడు, బాలశిక్ష స్థాయిలో ఉన్నటువంటి వాడు కూడా నేను పద్యం రాశాను అంటే భేష్ అని చెప్పి భుజం తట్టేటటువంటి మహామహులు పుంభావ సరస్వతి డాక్టర్ నటేశ్వర శర్మ గారు. వారిని కలిసి మాట్లాడము అంటే గ్రంథాలయంలోకి వెళ్ళి కూర్చొని పుస్తకాలను తిరిగేయడం లాంటిది. ఇంకా చెప్పాలంటే పుస్తకాలను తిరిగేయడమే కాదు, ఆ పుస్తకాలను ఆస్వాదించడం. కాబట్టి నటేశ్వర శర్మ గారు ఈ ఆకస్మిక మృతి మనందరినీ కలచివేసినటువంటి విషయము. మళ్ళీ నేను భగవంతుని కోరుకుంటున్నాను, నటేశ్వర శర్మ గారు మళ్ళీ మన మధ్య మన కోసం పుట్టాలని, ఉభయ జిల్లాలను కాదు యావత్ తెలంగాణ తెలుగు రాష్ట్రాన్ని మళ్ళీ వారి కలంతో మళ్ళీ పునీతం కావించాలని ఆ పరమాత్మని కోరుకుంటూ మరొకసారి ఆ భారతిని సుప్రసిద్ధ కవి నటేశ్వర శర్మ గారిని మా మధ్యనే మాకు అందించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వారికి ఇదే నా చందనాంజలి. నమస్కారం.
శ్రీ స్వర్గీయ నటేశ్వర శర్మ గారి మృతి సాహితీ రంగానికి తీరని లోటు. వారు సాహిత్యమే కాకుండా సంగీతంలో కూడా వారికి అభినివేశం ఉంది. చక్కగా పాటలు పాడగలరు. వారి పాఠకాలలో చిత్రలేఖనంతో పాటు హస్తలేఖనం కూడా చాలా ఎంతో మృదువుగా, మధురంగా, చాలా చక్కగా ఉంటుంది. అటువంటి అన్ని కళలు ఉన్నటువంటి ఒక నిండు మనిషి, ఒక పుంభావ సరస్వతి శ్రీ నటేశ్వర శర్మ గారు. ఈరోజు వారి మృతిని సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారికి స్వరనివాళిని అర్పించాలని ఇందూర్ స్వర సౌరభం సంస్థ భావించి ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందాక వారు రచించినటువంటి ఒక గీతాన్ని కూడా పాడడం జరిగింది. మరికొన్ని గీతాలు కూడా పాడడం జరిగింది. అలాగే మున్ముందు కూడా వారు రాసినటువంటి పాటలను ట్యూన్ చేసి ఒకవేళ స్వర సౌరభం అవసరమైతే ఒక ఆల్బమ్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మహామనీషి, సంస్కృతాంధ్ర విద్వత్ కవి, పండితులు, పరిశోధకులు, ఉపన్యాసకులు అయిన గురువులు డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారి సంస్మరణలో భాగంగా ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన పెద్దలు శ్రీ చందన్ రావు గారికి, స్వర సౌరభ ప్రధాన కార్యదర్శులు శ్రీ సముద్రాల రాములు గారు,
కోశాధికారి.
తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసిన పలువురు పెద్దలకు నమస్కారం. గురువుగారు అయాచితం నటేశ్వర శర్మ గారు ఒక రంగమని కాకుండా సాహిత్యంలో ఉండేటువంటి అనేక కోణాల్లో తన ప్రతిభను చాటి విశ్వవ్యాప్తమైనటువంటి కీర్తిని సంపాదించినారు. వారి కీర్తికి కలికితురాయి వారు చేసిన పరిశోధనకు స్వర్ణ పతకాన్ని సంపాదించడం ఒక మణిపూస. అలాగే పరిశోధకులుగా ఆముక్తమాల్యద మరియు సౌందర్యలహరి రెండు గ్రంథాలని వారు ఎంఫిల్ మరియు పిహెచ్డి కొరకు పరిశోధన చేసి విశ్వవిద్యాలయానికి సమర్పించి అందరిచే భేషణించుకున్న గొప్ప మనిషి. అంతేకాదు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి అనేక పరీక్షల్లో కూడా పట్టిన ప్రతి పరీక్ష, చేపట్టిన ప్రతి పరీక్ష అందులో ఆయన ప్రథమ స్థాయిని సంపాదించుకోవడం ఆయనకున్నటువంటి ఓ గొప్పతనం. ఆయన విద్య పాండిత్యానికి అది ఒక మచ్చుతునక. వారు ఇటు ఉపన్యాసకులుగా కామారెడ్డి ఓరియంటల్ కళాశాలలో చేరి మాలాంటి వారందరికీ గురువుగా, ఒక మంచి ఉపన్యాసకులుగా అనేక విషయాల్ని బోధించిన గురువులు. ఇక కవిత్వానికి వస్తే కవిత్వ రంగంలో ఆయన సంస్కృతంలోనూ మరియు తెలుగులోనూ చాలా పుస్తకాలు రాశారు. సుమారుగా 50కి పైన పుస్తకాలు వారు రాసినవి అచ్చయి ఉన్నాయి. ఇంతేకాదు, అంతర్యామి లాంటి వ్యాసాలతో పత్రికా రంగంలో కూడా వారు అనేక రకాల మంచి కీర్తిని సంపాదించారు. ఇక సభలు, సమావేశాలు ఎక్కడ జరిగినా ప్రతిదానికి వార్త అందితే చాలు వెంటనే రెక్కలు కట్టుకొని వచ్చి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఆసాంతం ఉండి అందరినీ అలరించిన ఒక మంచి వక్త. ఇక ఉపదేశాత్మకమైన ఆయన ప్రసంగాలు ఎంతోమందిని ఆకట్టుకుంటాయి. అలాంటి ఒక మహామనిషి ఈరోజు అచిర కాలంలోనే తన యొక్క తక్కువ వయస్సులోనే ఇంకా బ్రతకదగిన, ఇంకా జీవించి ఎంతోమందికి తన యొక్క విద్యా గంధాన్ని అందించదగినటువంటి వయస్సులో ఆయన భగవంతుని దగ్గరికి వెళ్ళడం నిజంగా మాలాంటి శిష్యవర్గానికి అది అశనిపాతం. ఏదేమైనా అంత గొప్ప మనిషిని మనం కోల్పోయినందుకు బాధపడుతూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఒక మాట వారి పాండిత్యాన్ని గురించి వీటిని గురించి చెప్పుకున్న ఒక మాట అనుకుందాం. సంస్కృత సాహిత్య సారస్వతమును జూప మల్లినాథుల భాష్యమానమనగా పాతంజలపు మహాభాష్య విజ్ఞతన్ పశ్వశాహ్నిక రూపం మయనగా ఆముక్తమాల్యదా ప్రాముఖ్యమును జూప విష్ణు చిత్తము తాన వెలిగెననగా సౌందర్యశోధనా దీక్షం నటేశ్వర సాక్షియనగా ప్రాచ్య విద్యా పరిషదీయ భావ సంస్కృతి ప్రచార ప్రసంగ వాగ్దీప్తియనగా మీ యశోనంత జయలక్ష్మి మేల్ తనువుగనవు అయాచితాన్వయ నటేశ్వరుడైవ. ప్రామాణిక కవితాబద్ధ గ్రంథములించి రాష్ట్రీయ జాతి మర్యాద చూపే ధారాపాత కవిత్వ ధారణా నైపుని అవధాన రంగమీ అవధి చూపే పాండితీ ప్రతిభా విభవముగాంచి దిగ్దంతి తల వంచి తలకెత్తి వలపు చూపే. ఆయనకు జరిగిన గజారోహణ దీనికి సాక్ష్యం.
పాండితీ ప్రతిభా విభవముగాంచి దిగ్ధంతి తల వంచి తలకెత్తి వలపు చూపే దివ్య దాశరథి ప్రతిభకు కేతనమునౌ సత్పురస్కారము శక్తి చూపే దిక్కరులు రంగనాథులీ దీప్తి దెల్ప అమరనాథులా సౌందర్యమరయనించి మిమ్ముగన పిల్చిరా వేగ మమ్ము వీడితటే నటేశ్వర శర్మావధాని వర్యా.
బాగుంది, చాలా బాగుంది.
మీ లేఖన మాధురీలహరినిగాంచి గీర్వాణి మిము చూడ కోరెనేమో. మీ కుంచియ కదలింపు ఆ కవి బ్రహ్మ తానది నేర్వనిన్ పిల్వనంపెనేమో. మీ చిత్రలేఖనా వైచిత్ర్యమునుగాంచి చిత్రగుప్తుని కన్ను చెదిరెనేమో. సమయపాలనమందు శ్రద్ధ చూపెడు మిమ్ము దర్శింపధర్ముండ్లు తలచెనేమో. నిర్జరాదులల్ల భూర్జపత్రములంది మీ కవితల రాయ రాకఘోర దివికి చేరితేము ధీనటేశ్వర శర్మ ప్రాంజలింతు మేము వాక్యతతుల. అశ్రునయనముల పదార్థ శయ్య సడల గణయతి నియతి గతులు దప్ప వనకు చేతులెత్తి పలుకు శ్రద్ధాంజలి చేకొనుము నటేశ చిత్స్వరూప.
బాగుంది. నేను ఆవిష్కరింప చేసుకున్నటువంటి స్వీయ కవితా సంకలనం చందనాగ్నిలో నటేశ్వర శర్మ గారి రమ్యమైనటువంటి అక్షరాలను గురించి రాసుకున్న కవిత అమృతాక్షరాలు. అక్షరాలు ప్రకాశిస్తాయి, అక్షరాలు పరిమళిస్తాయి, అక్షరాలు ప్రకాశిస్తాయి, అక్షరాలు పరిమళిస్తాయి, అక్షరాలు ప్రశ్నిస్తాయి, అక్షరాలు సమాధానపరుస్తాయి. రాత్రి వెన్నెల్లో నానబెడితే మొలకెత్తిన అక్షరాలు అవి. రాత్రి వెన్నెల్లో నానబెడితే మొలకెత్తిన అక్షరాలు అవి. ఆకాశం నుండి రాలి జారిన మంత్రాక్షతలు ఆ అక్షరాలు. అలసిన మనసుని స్వాంతన పరిచే, అలసిన మనసుని స్వాంతన పరిచే వెన్నెల కలిపిన అమ్మ చేతి వెన్నముద్దలు. ఒక మహర్షి రుద్రాక్షలు, నవజీవనంతో నవ్వే జీవాక్షరాలు, అయాచితం నటేశ్వర శర్మ గారి బీజాక్షరాలు. ఆ మహామహునికిదే నా నివాళులు.
ఆయాచితం నటేశ్వర శర్మ గారి స్వర నివాళి కార్యక్రమానికి కోరగానే విచ్చేసినటువంటి కవి వ్యాఖ్యాత శ్రీ చందన్ రావు గారికి, అవధాని శ్రీ నటేశ్వర శర్మ గారి ప్రియ గురువు శిష్యుడైనటువంటి గణపతి అశోక్ శర్మ గారికి మరియు విచ్చేసిన ఆహుతులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిసినట్లుగా ప్రకటిస్తున్నాను.